నర్మదా ప్రేమ అయితే వేదవతిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. అది కాదు అత్తయ్య, మీరు తనని కొంచెం అర్థం చేసుకోండి, తన బాధని అర్థం చేసుకోండి అని అనేసరికి, అమ్మ తల్లి నువ్వు మధ్యలో దూరుతున్నావా, నీ ప్రేమ ఉందా ఇందులో అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. ఇక నర్మద అయితే షాక్ అవుతూ ఉంటుంది వేదవతి తన గురించి ఆడిన మాటలకి. ఏంటి అత్తయ్య నన్ను ఇలా అనేసింది అనేది అనుకుంటూ ఉంటుంది. అసలు మీ ఇద్దరిని నమ్మాను చూడు, నాది బుద్ధి తక్కువ. అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ ఇద్దరిని నేను ఎంతగా నమ్మాను, మీ ఇద్దరికి ఎన్ని విషయాలు నేను షేర్ చేసుకున్నాను, అన్నీ చెప్పాను. ఒక ఫ్రెండ్లా మీకు అన్ని విషయాలు షేర్ చేసుకొని మిమ్మల్ని నా సొంత పిల్లల్లా చూసుకున్నాను. కానీ మీరు మాత్రం నాకు ఏట్ చేశారు. మీరు కూడా నాకు అలానే చెప్తారని చూశాను, కానీ మీరు ఎవరు నాకు అలా చేయలేదు అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక నర్మద అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక మీరు చేసిన ద్రోహానికి నేను మిమ్మల్ని ఎలా నమ్ముతాను అనుకున్నా, చిలక చెప్పినట్లుగా చెప్పాను, దీనికి ట్యూషన్ చెప్పొద్దు, ఏ పని చేయొద్దు, చదువుకో అని దీనికి చిలక చెప్పినట్లుగా చెప్పాను. అయినా ఇది నా మాట విన్నది కాదు, దీని అంతటికి కారణం నువ్వే కదా అని అనేసరికి, ధీరజ్కి నేను సాయం చేయాలనుకున్నాను అత్త, అందులో ఇంకేం లేదు, ధీరజ్ కష్టపడుతుంటే చూడలేక ఇదంతా చేశాను, ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అని అనేసరికి, తనని అర్థం చేసుకోండి అత్తయ్య, మీరు కూడా అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు అని అనేసరికి, అర్థం చేసుకున్నాను కాబట్టే మిమ్మల్ని బాగా అర్థం చేసుకున్నాను, ఇంతలా నన్ను మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి వేదవతి అయితే నర్మదా ప్రేమ వాళ్ళతో అయితే అంటూ ఉంటుంది. అది కాదత్తయ్య అని చెప్పేసి అనేసరికి, ఇంకేం మీరు మాట్లాడకండి, మా ఆయన నోటంటే ఎప్పుడు వినకూడని మాట విన్నాను, నేను తన దగ్గర తనని మోసం చేశానని తను అలాగనేసరికి నేను ఎంత బాధపడ్డానో తెలుసా, ఎంత ఇదయ్యానో తెలుసా, అది మీకేం తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయినా నీకు ఎన్నిసార్లు చెప్పాను చెప్పొద్దని, ఇదంతటికీ కారణం నువ్వే అని అనేసరికి, అది కాదత్తయ్య అని నర్మద అయితే చేయి పట్టుకుంటూ ఉంటుంది. అలా చేయి పట్టుకోగానే, అమ్మ తల్లి వదులుతావా, నా చెయ్యి వదులు అని గట్టిగా గసిరేస్తూ ఉంటుంది వేదవతి నర్మదాని. దీని అంతటికీ కారణం నువ్వే, ఈ తగువులు అవ్వడానికి అన్నిటికీ కారణం నువ్వే, దీనికి అంత ధైర్యం లేదు, ఇది అంత తెలివైనదే కాదు, దీని అంతటికీ నువ్వే సలహా ఇచ్చుంటావు, నీ ధైర్యం వల్ల ఇది ఇలా చేసింది అని చెప్పేసి వేదవతి అయితే అంటూ ఉంటుంది. అలా అంటూ దీని అంతటికీ కారణం నువ్వే, ట్యూషన్ చెప్పడానికి డాన్స్ క్లాస్కి వెళ్ళే అంత ధైర్యం చేసిందంటే ఆ ధైర్యాన్ని నువ్వే దీనికి ఇచ్చావు, నీ కారణంగానే ఇవన్నీ మాట్లాడుతున్నాయి, నువ్వు నాతో మాట్లాడుకు, మాట్లాడకంటే మాట్లాడుకు, అస్సలు నాతో నువ్వు మాట్లాడుకు అని చెప్పేసి వేదవతి అయితే నర్మదాతో అనేసరికి నర్మద అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా ఏంటి అత్తయ్య నన్ను ఇంత దారుణంగా అబద్ధం చేసుకున్నారా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే ఏడుస్తూ ఉంటుంది వేదవతి తను ఆడిన మాటలు అవన్నీ విని. ఇక నువ్వు ప్రేమ కూడా నా వల్ల అక్క మాటలు పడాల్సి వస్తుంది, మాటలు పడుతుంది అని ప్రేమ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక వేదవతి ఆడిన మాటలకి నర్మద అయితే చాలా బాధపడుతుంది.